డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు సెప్టెంబర్ 26, 1932లో పాకిస్తాన్లోని మా పంజాబ్లో జన్మించారు. కేంబ్రిడ్జ్ నుంచి ఆర్థిక శాస్త్రంలో పలు విద్యలను అభ్యసించారు. 1985లో ఆర్బీఐ గవర్నర్గా వారు కొనసాగారు. పద్మవిభూషణ్ అవార్డును పొందారు. మన దేశానికి ఆర్థిక శాఖ మంత్రిగా వారు కొనసాగారు. 2005లో సహచర చట్టాన్ని తీసుకువచ్చారు. ఎంజీఎన్ఆర్ఈఎస్ను ప్రారంభించారు. 2004 నుంచి 2014 వరకు భారతదేశ ప్రధానిగా వారు సేవలను అందించారు. వారు ఈనాడు మరణించడం జరిగింది. వారు దేశానికి ఎన్నో సేవలను అందించారు. మన్మోహన్ సింగ్ గారు.